పేరు ఝాన్సీ, రిటైర్డ్ టీచర్ని. పెదగొప్పతి హై స్కూల్ నుండి నేను రిటైర్ అయ్యాను. గత ఎనిమిది సంవత్సరాల నుండి బోడిపూడి విజ్ఞాన కేంద్రం, two town Khammam C P M committee సంయుక్తంగా ఈ క్యాంపుని నిర్వహిస్తున్నాయి మంచికంటి హాల్లో. అయితే ఇక్కడ ఇంత పెద్ద క్యాంపుని నిర్వహించడము అంటే మాటలు కాదు. ఒక్కొక్కసారి ఐదు వందల నుండి ఏడు వందల దాకా పేషెంట్లు వస్తారు. ప్రతి నెల మొదటి శనివారం ఈ క్యాంపు ఉదయం ఆరున్నర నుంచి పదకొండింటి దాకా నడుస్తుంది. ప్రతిసారి పది మంది డాక్టర్లు వస్తారు. డాక్టర్ భార్వి గారు, డాక్టర్ సుబ్బారావు గారు, డాక్టర్ రంగారావు గారు, డాక్టర్ కొల్లు అనుదీప్ గారు, డాక్టర్ రావెళ్ళ రంజిత్ గారు, డాక్టర్ గుడిపూడి రాజేష్ గారు. వీళ్లతో పాటు వీళ్లే కాకుండా స్పెషలిస్ట్ డాక్టర్స్ వస్తారు. ఈ స్పెషలిస్ట్ డాక్టర్స్ నాలుగు సార్లు ఇక్కడ క్యాన్సర్ క్యాంపు కూడా పెట్టించడం జరిగింది. మహిళలకి పెట్టించారు, ఉమెన్కి పెట్టించారు. అదేవిధంగా కిడ్నీస్, నరాలు, మూత్రపిండాలు, ఇట్లా అనేక రకాలైన వ్యాధులకు సంబంధించి స్పెషలిస్టులు వస్తారు. ఈసారి డాక్టర్ ప్రసాదరావు గారు, నిమ్స్ మాజీ డైరెక్టర్ గారు ఇక్కడికి గుండె శస్త్రచికిత్స నిపుణులు వచ్చారు. మేము చాలా మంది టీచర్స్, రిటైర్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడాను ఇక్కడ వాలంటీర్స్గా ఉదయం ఆరున్నరకే వస్తారు. వంద రూపాయలకే నెలకు సరిపడా బీపీకి, షుగర్కి మెడిసిన్స్ ఇస్తారు. ఇదే కాకుండా మ్యాక్స్ విజన్ నుంచి శరత్ మ్యాక్స్ వాళ్ళు ఉచిత కంటి పరీక్షలు చేస్తారు. డాక్టర్ గుడిపూడి రాజేష్ గారు ఈఎన్టీ దానికి సంబంధించిన చికిత్సలు ఇక్కడ ఉచితంగా చూస్తారు. ఇక్కడ కోల్ మైన్స్ లో పనిచేసే వాళ్ళు, రిటైర్ అయిన పెన్షనర్స్, తర్వాత ఇంకా అనేక మంది ఇక్కడ మహిళలు వాలంటీర్స్ గా వచ్చి చేస్తారు. ఇదొక సేవా దృక్పథం. ఈ సేవా దృక్పథాన్ని ప్రతి ఒక్కళ్ళు ఖమ్మం టౌన్ కాకుండా కోయిచలక, కైకొండాయిగూడెం, తర్వాత ఇంకా చుట్టుపక్కల అనేక ఊళ్ళు ఉన్నాయి, ఆ ఊళ్ళ నుంచి కూడా వస్తారు. ఇదే కాకుండా షుగర్ పరీక్షలు చేయించుకునేటప్పుడు అతి తక్కువ చేస్తారు. ఇక్కడ మొట్టమొదట పరిగడుపును చేయించుకొని మళ్ళీ బోడిపూడి విజ్ఞాన కేంద్రం ఇచ్చే మెస్లో వాళ్ళు టిఫిన్ చేసి మళ్ళీ ఒక గంట సేపు కూర్చొని మళ్ళీ టెస్టులు చేయించుకుంటారు. ఇదంతా చూసినట్లయితే సహాయం చేయాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ టిఫిన్ పెట్టడానికి ఇంతమంది టిఫిన్ చేస్తారు కాబట్టి దాతలు చాలా మంది వచ్చి ఇక్కడికి సహాయం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎంతో పొరుగురు నుంచి వాళ్ళు టికెట్ పెట్టుకొని వచ్చేటప్పుడు వాళ్ళకి ఏదన్నా సౌకర్యం ఇక్కడ కలిగించాలన్నా సరే అనేక మంది పూనుకుంటేనే ఈ కార్యక్రమం సఫలీకృతం అవుతుంది. ప్రభుత్వ రంగం తన బాధ్యతని విస్మరించింది కాబట్టి మందులు కూడా కొనుక్కోలేని స్థితిలో ఉన్నారు కాబట్టి ఇటువంటి పార్టీ సిపిఎం పార్టీ తర్వాత బోడేపూడి విజ్ఞాన కేంద్రం రెండు చేపట్టింది. దీన్ని ప్రజలందరూ ఆదరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇక్కడ నిజంగా చాలా బాగుంది. చాలా మందిని మేము అడిగాం, ఈ మెడిసిన్స్ జనరిక్ మెడిసిన్స్ ఇది ఎలా ఉంది అని అడిగాం. మేమే చాలా ఇన్స్పైర్ అవుతున్నాం. ఇంట్లో కూర్చొని ఉండటం మూలాన మనం అనేక వ్యాధులు కొని తెచ్చుకోవటం కంటే ప్రజల్లో అనేక రకాలైన కార్యక్రమాలు చేసినప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పేసి మా వాళ్ళందరూ చెప్పిన అభిప్రాయం. మా దగ్గర తొంభై ఏళ్ల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ వాలంటీర్గా చేస్తున్నారు. పది మందిలోనే ఉండాలి, ఒక వయసు వచ్చిన తర్వాత పది మందిలో ఉండాలి. అది మేము ఇక్కడ నేర్చుకుంది. పొరుగురు నుంచి ఒకరోజు కూలి మానుకొని వస్తున్నారు అని అంటే వాళ్ళు దీన్ని ఎంత నమ్మారు అని అనిపిస్తుంది. కాబట్టి ఈ వీడియో విన్న వాళ్ళు మీరు కూడా రండి, సహాయం చేయండి, పాల్గొనండి, మీ అభిప్రాయాలు కూడా ఇక్కడ చెప్పండి. ఇది మంచికంటి హాల్లో ఉదయం ఆరున్నర నుంచి ప్రతి నెల మొదటి శనివారం జరుగుతుంది.